దోమర్ చీమర్ కాదు, జూమ్ తా తా తక్క జూమ్.
అన్న మీరు డప్పు కొట్టకంటే ముందు ఒక రేపు కాబోయే ఒక రాజకీయ నాయకుడిని పరిచయం చేయబోతున్నా. ఆయన సివిల్స్ ప్రిపేర్ అయ్యిండు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యిండు. మన నాగర్ కర్నూలులో కూడా బీఆర్ఎస్ పార్టీని ఓడించడంలో అత్యంత కీలక పాత్ర వహించి కాంగ్రెస్ను గెలిపించిండు. చాలా బ్రిలియంట్. ఒక 2 నిమిషాలు మాట్లాడతాడు, దాని తర్వాత డప్పు కొడతాడు. ఆయన పేరు Kasim, నా పక్కకే ఉన్నాడు, రండి అందరు క్లాప్ కొట్టండి. ఈయన ఒక 5-6 ఏళ్ళ కిందటనే KCRను మొట్టమొదటిసారిగా ప్రశ్నించిండు. ఇదే E1 E2 హాస్టల్లో ఉంటే కొన్ని లక్షల మంది చూసారు మైరా టీవీలో. అంటే అంత ఈయన మంత్రి శ్రీనివాస్ గౌడ్ లేదంటే ఇంకా వాళ్ళు వీళ్ళు బెదిరియడం వల్ల మధ్యలో ఆగిండు. మొన్న ఎలక్షన్లో జూలు విధించిండు. నేను భవిష్యత్తులో రాజకీయ నాయకుని కావాలనుకుంటున్నాను, గ్రూప్స్ను సివిల్స్ను పక్కకు పడేసిండు, నా సపోర్ట్ కావాలని అడుగుతుండు. మీరు అందరు సపోర్ట్ ఇస్తారా చెప్పండి అన్న, సపోర్ట్ చేస్తారా? సరే, ఈయన స్పీచ్ విన్న తర్వాత ఇయ్యాలనో చెప్పండి. ఒక 2 నిమిషాలలో నువ్వు భవిష్యత్ తరానికి ఏం చెప్తావు? ఈ KCRను ఓడిపోయినందుకు నీకు ఎట్లా ఉంది? నువ్వు భవిష్యత్తులో నీ రాజకీయ నాయకుడు అయితే నేను ఎందుకు ఆదరించాలి?
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నా తోటి మిత్రులందరికీ, సీనియర్లకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జై తెలంగాణ, ధన్యవాదాలు.
జై తెలంగాణ.
నా సొంత గ్రామం వచ్చేసి నల్లమల్ల, తెలకపల్లి మండలం, బొప్పల్లి గ్రామం, నాగర్ కర్నూలు డిస్టిక్. 2019లో ఇదే ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర నేను నిరుద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి మైరా మీడియాతోటి మాట్లాడితే మా లోకల్లో ఉన్న లీడర్లు వాళ్ళంతా బెదిరింపులకు గురి చేసిరు. అటువంటిది నేను ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎప్పుడైతే కక్ష తీర్చుకోవాలని చెప్పి ఆ టైం కోసం వెయిట్ చేసిన, అది మొన్న ఎలక్షన్స్లో సరైన టైం అని చెప్పి ఈ ఎలక్షన్స్లో నాగర్ కర్నూలు జిల్లా కాన్స్టిట్యున్సీకి బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడగొట్టడం కోసం చాలా కీలక పాత్ర పోషించిన అని చెప్పి నేను చెప్పుకుంటే బాగుండదు. నాకు కూడా ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో మాట్లాడిన ప్రతి వీడియో పెట్టిన కూచుకుల్ల రాజేష్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం నేను అహర్నిశలు పనిచేసిన దాదాపు 23 రోజులు వాళ్ళు ఒక్కరు డబ్బులు ఇస్తానని చెప్పినా కానీ డబ్బులు తీసుకోకుండా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినా 5 లక్షలు ఆఫర్ ఇస్తే నేను ఒకటే మాట చెప్పిన, నాలాంటి నిరుద్యోగులు 30 లక్షల మంది నిరుద్యోగులు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్నారు.
నేను ఒక 5 లక్షలు ఆఫర్ చేసినా తీసుకోలే.
అటువంటిది నా ఒక్కరికి ఇస్తే 5 లక్షలు ఇవ్వచ్చు, కానీ 30 లక్షల నిరుద్యోగుల పరిస్థితి ఏందని చెప్పి నేను ఆ డబ్బులు తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేయడంతో అత్యధికంగా తెలకపల్లి మండలంలోనే లీడ్ ఇచ్చి ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకు one of the main factor అని చెప్పి నేను కూడా గర్వపడుతున్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మీరందరూ
కాదు, KCR ఓడిపోయినందుకు నీకు ఏమనిపించింది? ఆ రోజు రిజల్ట్ చూసినప్పుడు మీ అందరికి ఏమనిపించింది చెప్పాలి.
ఆ రోజు డాటా సరిపోకపోతే 2 GB data సరిపోకపోతే ఎక్స్ట్రా 5 GB data వేసుకొని ఆ సంతోషం ఆ సంతోషానికి భవిష్యత్తులో నేను నా అత్యధికంగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నా కానీ నాకు అంత సంతోషం వస్తుందో రాదో నాకు తెలియదు. కానీ ఎందుకంటే ఈ సంతోషం నా ఒక్కడిది కాదు, దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల నిరుద్యోగులు, కేవలం నిరుద్యోగులే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అటువంటి విసిగిపోయినటువంటి రైతులు, మనం అనుకుంటున్నాం నిరుద్యోగులు నిరుద్యోగులు అని చెప్పి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు కూడా నానా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఫర్టిలైజర్ మీద డిస్కౌంట్ ఎత్తేసిండు, లోన్ రుణమాఫీ చేయలేదు. ప్రతి ఒక్కటి వాళ్ళకు చేసినటువంటి ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్క ప్రజలు కూడా సంతోషించిన అటువంటి గొప్ప 3 తారీఖు అన్నట్టు గొప్ప రోజు. కాబట్టి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అటువంటిది మనలాంటి యువత అందరూ ఎంతో మందికి టాలెంట్ ఉంటుంది. ఈ టాలెంట్ను అందరూ ఆ మస్తిష్కానికి పరిమితం చేయకుండా, పుస్తకాలకే పరిమితం చేయకుండా బయటికి వచ్చి ఈ రాబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మీరు కీ రోల్ ప్లే చేసి మన గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మనలాంటి యువత ముందుకొస్తే, యువత తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. ఒకప్పుడు మహిళలు తలుచుకుంటే ప్రపంచం కూలిపోయింది, యుద్ధాలు జరిగినాయని చెప్పి బుక్కులలో చదివేది. కానీ ఇప్పుడు తెలంగాణనే మెయిన్ రీజన్ 2014లో యువత తలుచుకుంటేనే తెలంగాణ ఎట్లయితే వచ్చిందో, ఇప్పుడు 2023లో కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడగొట్టడానికి యువత, అది విద్యార్థులు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వాళ్ళంతా నెల రోజులు మొత్తం ఊర్లలోకి వెళ్ళి ఎట్లయితే కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నామో, అదేవిధంగా రాబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మీరందరూ, మీకు ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో వాళ్ళందరూ వెళ్ళి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్లు కావచ్చు, ఉప సర్పంచ్లు కావచ్చు, సర్పంచ్లుగా, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లుగా పోటీ చేసి మన వార్డులు కావచ్చు, మన గ్రామాలని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు కూడా అభివృద్ధిలో మీ వంతు మీ పాలు పంచుకోవాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా. అదేవిధంగా రాబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పోటీ చేయాలి. ఆ పార్లమెంట్లో మాకేం అవసరం అని అనుకుంటాం. పార్లమెంట్లో కూడా ఈ దేశానికి కావాల్సినటువంటి చట్టాలని కూడా తయారు చేయాల్సిన ఇటువంటి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి మేధావులే ఆ పార్లమెంట్లో కూడా కూర్చొని మనకే అర్హత ఉంది. రౌడీలే రాజ్యాలు వెళ్తున్నారు, మరి మనకేమైంది?
అది
మనకేమైంది? రౌడీలు రాజ్యాలు వేయడానికే ఓట్లు వేసేది కీలక మిషన్లు మనమైన. అందుకోసం మనలాంటి యువత మీరందరూ ముందుకొచ్చి ఎస్పెషల్లీ కీలకంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మీరు పాత్ర వహించాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
నీ డ్రీమ్ ఏంది రాజకీయాలలో?
ఖచ్చితంగా
కొంపదీసి రేవంత్ రెడ్డి లెక్క సీఎం టార్గెట్ కాదు కదా.
అసెంబ్లీలో అధ్యక్ష అని పిలవాలి, అధ్యక్ష అని పలకాలి. మన బహుజనుల తరపున ఖచ్చితంగా మాలాంటి ఇటువంటి యూనివర్సిటీ తరపున గొంతుకై నిలబడాలి అని చెప్పి నా డ్రీమ్. ఎమ్మెల్యే
మేమేం చేయాలి? వీళ్ళందరిని ఏం అడుగుతాం?
వీళ్ళందరినీ ఇప్పుడున్నటువంటి సందర్భంలో మా మద్దతు కావాలి. మద్దతు అంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేద్దాం లేదన్నా, కంటెస్ట్ చేద్దామని విశ్వ ప్రయత్నాలు చేసినా కాకపోతే 24 సంవత్సరాల 6 నెలలు మాత్రమే ఉన్నది.
బర్రెలక్కకి ఇచ్చిన ఆర్థిక మద్దతు ఏమన్నా? 24 ఏళ్ళకి ఇంత పెద్ద డ్రీమ్ పెట్టుకున్నాం.
6 నెలలు తక్కువ అయ్యి నేను అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేయలేకపోయినటువంటి సందర్భం. ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో బరిలో ఉంటా అని చెప్పి నేను కూడా అంటున్నా. మీ అందరి యొక్క మద్దతు, ఆర్థిక మద్దతు కాదు, మోరల్ సపోర్ట్.
మోరల్ సపోర్ట్ ఉంటే మంచి మంచి మేధావులను గొప్పగా తీర్చిదిద్దొచ్చు అని చెప్పి నేను కోరుకుంటున్నా. మీ అందరికీ ధన్యవాదాలు.
ఏదైనా మంచి మీ అంతే కొటేషన్ కానీ ఏదన్నా సామెత కానీ ఏదైనా మంచిది ఏమైనా చెప్తావా?
నేను కొటేషన్ ఏం చెప్పేంత పెద్దోని కాదు కానీ అన్న, పుస్తకాల పురుగైనా కానీ సమయ సందర్భం రాలేదన్న, గుర్తొస్తలేదు అనుకున్నా.
ఉండగా గుర్తు చదివినావు కదా పుస్తకాల పురుగు, సడన్గా గుర్తొస్తలేదా? సందర్భం ఏముంది చెప్పు, పద్యం గుర్తుందా? ఉందా?
ఏం గుర్తు సడన్గా అంటే.
రైట్.